ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు diabetes తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. diabetes మీద పూర్తి అవగాహన అందించి diabetes నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ TV.
I'm Doctor L Sudarshan Reddy, senior consultant physician, Yashoda Hospitals, Hitech City, Hyderabad. Diabetes అనేది ముఖ్యంగా ఈ మధ్య కాలంలో బాగా మన ఇండియాలో, భారతదేశంలో బాగా పెరుగుతున్న వ్యాధుల్లో, జబ్బుల్లో ఒకటి. దీనికి ముఖ్య కారణం మన లైఫ్ స్టైల్స్, మన ఆహారం తినే అలవాట్లు, lack of exercise, most of the jobs are sedentary life styles, ఇవన్నీ ముఖ్య కారణము. అందుకని diabetes చాలా యంగ్ ఏజ్ నుంచి చూస్తున్నాం. ఇంత ముందు కాలంలో అబౌవ్ ఫార్టీ, అబౌవ్ ఫిఫ్టీ అనే వాళ్ళకి diabetes అని ఉండేది. కానీ ఈ మధ్య చిన్న ఏజెస్ నుంచి, థర్టీస్, ట్వంటీస్ నుంచి కూడా diabetes చూస్తున్నాం. ముఖ్య కారణం లైఫ్ స్టైల్ చేంజెస్, మన ఆహారపు అలవాట్లు చేంజెస్, మన ఫుడ్ తినే హ్యాబిట్స్, ఫుడ్ డైట్, దాని తర్వాత రిఫైన్డ్ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్, ఇవన్నీ కూడా ముఖ్య కారణాలు ఈ మధ్య కాలంలో మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి డయా డయాబెటీస్కి మనకు వస్తుంది, వచ్చింది అనే దానికి సంకేతాలు ఏంటంటే పాలియూరియా అంటాం, అంటే యూరిన్ ఎక్కువ రావడం, పాలిడిప్సియా, డ్రైనెస్ ఆఫ్ మౌత్, తాగినా కూడా నీళ్లు తాగాలనిపించడం, పాలిఫేజియా, ఎక్కువ ఆకలి ఎక్కువ కావడం, తినాలనిపించడం, తిన్నా కూడా కూడా మనకు వెయిట్ లాస్ కావడం, unexplained weight loss, though we eat normally but there is a weight loss weight loss ఉంటుంది, ఇదొకటి. తర్వాత డిలేడ్ వూండ్ హీలింగ్ అండి, ఏదైనా దెబ్బ తగిలితే మానకపోవడం, ఎక్కువ కావడం, ఇన్ఫెక్షన్స్ రావడం, hair loss, irritability. So lot of ముఖ్యమైన సంకేతాలు అయితే యూరిన్ ఎక్కువ రావడం, వెయిట్ లాస్ కావడం, ఎక్కువ దప్పిక కావడం, ఇవి ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం షుగర్ లెవెల్స్ బాడీలో చెక్ చేసుకోవాల్సి వస్తుంది. షుగర్ లెవెల్స్తో పాటు last three months average values ఎట్లా ఉన్నాయి అనేది కూడా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఫ్యామిలీ హిస్టరీ అనేది ఉంటే డయాబెటీస్లో ఖచ్చితంగా ఈ ఈ రకమైన సంకేతాలు ఏమన్నా కనిపిస్తే డెఫినెట్గా మనము డాక్టర్ని సంప్రదించి కానీ, లేకుంటే ల్యాబ్లో ర్యాండమ్ బ్లడ్ షుగర్ చేసుకొని ఎక్కువ ఉంది అంటే మాత్రం ఆ తర్వాత ఒక హాస్పిటల్ పోయి ఒక సెట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. అంటే ఒక్కసారి diabetes వచ్చిన తర్వాత diabetes ఒక్కటే కాదు, ఎన్ని రోజుల నుంచి ఉంది, తర్వాత దాంతోపాటు cholesterol, thyroid, liver function test చేసుకొని హెచ్బిఏవన్సీ చేసుకుంటాం అన్నట్టు five point seven to six point four pre diabetes అండి. ప్రీ డయాబెటీస్లో మనం లైఫ్ స్టైల్ చేంజెస్, స్ట్రిక్ట్గా డైట్, ఫిజికల్ యాక్టివిటీ, దాంతో కొద్ది రోజులు కంట్రోల్లో పెట్టుకోవచ్చు. లేదు పాయింట్ ఫోర్ దాటింది అంటే మాత్రం మనం ఖచ్చితంగా టాబ్లెట్స్ వాడాల్సి వస్తుంది. టాబ్లెట్స్తో పాటు life style changes, life style same as it is diet and exercise. ఇది diabetes. మనం diabetes వచ్చింది, వచ్చినప్పుడే మనకు హెచ్బిఏవన్సీ చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంది అంటే ఇప్పుడు అది అది కూడా జరగచ్చు. అంటే కొంతమందికి టెన్ పైన కూడా ఉండి sugars three hundred four hundred ఉంటే అట్లాంటి టైంలో యూరిన్ టెస్ట్ చేసుకొని బాడీలో చెక్ చేసుకొని అదేమన్నా కీటోన్స్ పాజిటివ్ ఉండి యాసిడ్స్ ఎక్కువ ఉన్నాయి అట్లా ఏమన్నా డయాగ్నోజ్ అయితే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఇన్సులిన్ తీసుకొని కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ diabetes వచ్చింది అని తెలిసిన తర్వాత ఏ స్టేజ్లో ఉన్నాం, ప్రీ డయాబెటీసా diabetes? ప్రీ డయాబెటీస్లో ఉన్నాము అంటే డైట్, ఎక్సర్సైజ్, తర్వాత వెయిట్ లాస్, వెయిట్ మేనేజ్మెంట్ ఇవన్నీ చేసుకొని H B A one C less than five point seven తెచ్చుకుంటే టాబ్లెట్స్ లేకుండా ఎన్ని రోజులైనా చూడొచ్చు. లేదు సిక్స్ పాయింట్ ఫోర్ పైన ఉందంటే ఆల్వేస్ మన target should be less than six మన టార్గెట్ పెట్టుకొని either tablets or life style diet ఇది చేసుకొని long term complications of diabetes అంటే ఒక్కసారి diabetes వచ్చిన తర్వాత మనం ఎంత కంట్రోల్లో పెట్టుకున్నా కూడా neuropathy, nephropathy, cardiac diseases, cardiovascular diseases అన్నీ కూడా ఖచ్చితంగా మనకు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం నిదానంగా ఎఫెక్ట్ అవుతాయి. అవి రాకోకుండా చేసుకోవాలంటే హెచ్బిఏవన్సీ యావరేజ్ షుగర్స్ మన బాడీలో ఎప్పుడు కూడా అరౌండ్ వన్ ట్వంటీ లోపల, అంటే average sugar less than six, H B A one C less than six పెట్టుకొని లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయాలి. ఖచ్చితంగా diabetes ఉండే వచ్చింది అనుకున్న తర్వాత రీనల్ ఫంక్షన్స్తో పాటు కళ్ళు చెక్ చేసుకోవడము, దెబ్బలు తగలకుండా చూసుకోవడము, ఫుడ్ కేర్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. diabetes వచ్చిన తర్వాత మనం కంట్రోల్లో పెట్టుకొని average sugars, blood checkups, tablets, life style పెట్టుకుంటే కాంప్లికేషన్స్ని డిలే చేయొచ్చు, కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేయొచ్చు. Right now with the life styles what మనం పాటించే లైఫ్ స్టైల్స్ diabetes రాకోకుండా negative family history because of life styles వచ్చే వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి life styles, weight management, junk, refined, process food avoid చేస్తే మాత్రం diabetes రాకుండా చూసుకోవచ్చు. సంకేతాలు అవి ఉంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి బ్లడ్ టెస్ట్ చేసుకొని షుగర్ ఉందంటే ట్రీట్ చేసుకొని as early as possible target levels of H B A one C less than six target చేసుకుంటే మనం లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ అవాయిడ్ చేసుకోవచ్చు అండి. Thank you.